హాయ్ అండి, ఈరోజు అయితే పొద్దు పొద్దున ఎలా గడిచిందో చూద్దామండి. సో పొద్దున్నే స్నాక్స్ బాక్స్ అయితే ఇలా రెడీ చేస్తూ ఉన్నాను. దానిమ్మ అండ్ డ్రాగన్ ఫ్రూట్, అలాగే ఇడ్లీ ఇంకోవైపు పెట్టాలని చూస్తున్నాను. ఇదైతే ఇడ్లీ పిండి అండి. ఇది నా రాత్రి నానబెట్టి తీసుకున్న పిండి. సో దీన్ని అయితే ఇడ్లీలుగా పెడుతున్నాను. ఇడ్లీలు మిక్సీలు పట్టినప్పటికీ మనకు మెత్తగా రావాలంటే ఇడ్లీ పిండి ఎంత అయితే కలుపుకుంటామో ఇడ్లీ రవ్వ, దానికి మినపప్పు కూడా అంతే చేరి సమానంగా వేసుకున్నట్లయితే మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. నేనైతే అలాగే చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయండి. సో ఇక్కడైతే నేను బిజీ బిజీగా ఇడ్లీలు పెడుతున్నాను. సో ఇదైతే ఒక ప్లేట్ అయితే పొద్దున్నే సరిపోతాయండి. ఇంకా స్నాక్స్ అయితే ఒకరైతే డ్రాగన్ ఫ్రూట్ కావాలని, ఇంకొక పాప నాకు మిక్చరే కావాలండి, సో అది వేసాను. ఇంకొకరికైతే దానిమ్మ గింజలు కావాలంటే అవి పెట్టి బాక్స్ని అయితే సర్దేస్తున్నానండి. రోజు పొద్దున్న అయితే హడావిడి అయితే ఉంటుంది. సో ఇవండి మా పిల్లల స్నాక్స్ బాక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకోవైపు వాళ్ళు లేసారో లేదో కూడా మనం చూసి లేపుతూ ఉండాలండి, లేకుంటే లేరు. సో ఇవైతే వాటర్ బాటిల్స్ అండి వాళ్ళవి. ఇప్పుడైతే వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి వాటర్ అయితే ప్లాస్టిక్ బాటిల్స్లో పోస్తే చల్లగా అయిపోతున్నాయి. సో అందుకోసం ఇవైతే నేను వాళ్ళ కోసం తీసుకున్నాను. ఇవేంటంటే లోపల అనేది స్టీల్ అనేది ఉంటుంది కాబట్టి మనం కొంచెం వాటర్ అనేది కొంచెం వెచ్చగా పెట్టేసి ఆ వాటర్ కనుక బాటిల్లో పోసామనుకోండి, మధ్యాహ్నం వరకు కూడా అవి వెచ్చగా ఉంటాయి. వాళ్ళకు కూడా చల్లగా ఉండే ఫీలింగ్ అనేది రాకుండా బాగుంటాయండి. ఇవైతే మీరు ట్రై చేయండి. ఇవైతే నాకు ఒక్కొక్కటి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా కాస్ట్ అయితే పడ్డాయండి. కానీ పిల్లల కోసం వర్షాకాలంలో ఇవైతే ఎంత కాస్ట్ అయినా కానీ మనం తీసుకోవాలండి, తప్పదు. అలా చేయడం వల్ల పిల్లలకు కూడా ఊరికే జలుబు అలా రాకుండా ఉంటే గోరువెచ్చని నీళ్ళు అయితే తాగిపించండి ఈ వర్షాకాలంలో. అదైతే హెల్త్కి చాలా మంచిది, వాళ్ళకు కూడా రిలీఫ్గా ఉంటుంది, ముక్కులు బిగుసుకోకుండా ఈ వర్షాకాలంలో. ఇవైతే వాటి మూతలండి. పైపు కూడా బాగానే కొంచెం గొట్టం గట్టి లావుగా వచ్చిందండి. దానివల్ల వాటర్ వాళ్ళు సిప్ చేసినప్పుడు ఎక్కువగానే వస్తాయి నోట్లోకి. సో ఇదైతే దాని మూత అండి. ఇవి కూడా ఊరికే ఊడిపోవండి, దేనికైతే లాక్ అయితే ఇచ్చారు. అలా లాక్ వేసిన తర్వాత మనం ప్రెస్ చేస్తే కూడా రావండి. అలా వాటర్ లీకేజ్ అనేది కూడా ఉండదు బ్యాగ్లో పెట్టినప్పుడు. మనం ఎప్పుడైతే లాక్ తీసేస్తామో అప్పుడు అప్పుడే అది మళ్ళీ తిరిగి ఓపెన్ అవుతుంది. అంతవరకు అలానే ఉంటుంది. ఇదైతే ఇంకో బాటిల్ కూడా అలానే అండి, చూడండి అలానే లాక్ అయితే ఉంటుంది. సో ఇదైతే వాళ్ళు వాటర్ బాటిల్స్ కూడా పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే ఉడికిందండి. ఇంకా చకచక వాళ్ళు పెట్టి రెడీ చేయడమే.